எபினேசரே, எபினேசரே, இந்நாள் வரை.
రెండవ భాగానికి మనం వెళ్దాం. ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతి వారము నేను మందిరానికి వస్తూ ఉన్నానా? ప్రతి వారము ప్రభు యొక్క బల్ల సహవాసములో పాల్గొంటూ ఉన్నానా అని మనము ప్రశ్నించుకోవాలి. ఎవరికి వారిగా ప్రశ్నించుకోవాలి. ఆత్మీయులు, దేవుని యందు శ్రద్ధ కలిగిన వారు ఖచ్చితంగా ప్రశ్నించుకొని ఖచ్చితంగా మందిరానికి వస్తూ ప్రభు బల్ల సహవాసంలో పాల్గొంటారు. లేదా నెలకోసారి సరిపోతుందిలే అనేవారు ఉంటారు. పోయిన వారం మందిరానికి వెళ్ళినాం కదా, ఈ వారం వెళ్ళకపోతే పర్వాలేదులే అనుకునేవారు ఉన్నారు. పోయిన వారం కొంతమందికి చెప్పాను, హాస్పిటల్లో ఉన్నా రేపు మందిరానికి రండి అని చెప్పాను కొంతమందికి, అందుబాటు అయిన వారికి. ఎందుకంటే మందిరములో సహవాసములో నెమ్మది ఉన్నది. దావీదు మహారాజు ఎప్పుడు మందిరం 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 అని అంటాడు. ఆవిడికి మందిరం అనేది రాళ్లతో కట్టిన మందిరమే లేదు. దావీదు మహారాజు జీవించిన జీవితంలో అప్పుడు రాళ్లతో కట్టిన మందిరం లేదు. అంటే మోషే కాలం నుంచి మనం ప్రత్యక్ష గుడారము దాన్నే మందిరముగా భావించి అలా ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే దేవుని సన్నిధి అది ఒక మందిరం, దేవుని సన్నిధి అన్నది ఒక మందిరం. కాబట్టి ఆ మందిరములో ఉండడానికి మనం ఇష్టపడాలి. ప్రియులారా, ఎలా ఉండాలి ప్రభులో అంటే ప్రథమ ఫలముగా ఉండాలి అని వాక్యము తెలియపరుస్తుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 18 వచనం చూడండి. ప్రభువుని ఎరిగిన మనము, బ్యాప్టిజం పొందిన మనము, ప్రభు బల్ల సహవాసంలో పాల్గొంటున్న మనము, 18 వచనం, ఆయన
ఆయన తాను సృజించిన వాటిలో
తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
ఎక్కడండి? సృష్టిలో. సృష్టిలో చాలా ఉన్నాయి, చాలామంది ఉన్నారు, చాలా దేశాలు ఉన్నాయి, చాలా పక్షులు ఉన్నాయి, చాలా జంతువులు ఉన్నాయి, చాలా రంగులు ఉన్నాయి.
ప్రియులారా, ఆ సృష్టిలో మనం ఎలా ఉండాలని ప్రభు కోరుతున్నాడంటే ప్రథమ ఫలముగా ఉండాలి. ప్రెడెస్టినేట్ అంటారు, అంటే జ్యేష్ఠత్వం, ప్రథమ ఫలం. ప్రథమ ఫలముగా మనం ఉండాలని దేవుడు మనల్ని కన్నాడు. అంతకుముందు మనం జన్మించాం, తల్లిదండ్రులకు జన్మించాం, అది కూడా దేవుడి చిత్తమే. అది శారీరక జన్మ. ఆత్మీయముగా జన్మించాం, ఈ ఆత్మీయ జన్మ. అందుకే దేవుని కుమారులు, దేవుని కుమారులు, దేవుని కుమారులు అని, దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలము అని అంటా ఉంటే, అందరూ దేవుని కుమారులే అని అంటా ఉంటే, అప్పుడు నేనంటా ఉంటాను, అందరూ దేవుని కుమారులే కానీ అందరూ ఆత్మీయ కుమారులు కాదు అని. అందరూ దేవుని కుమారులే భౌతికంగా, కానీ అందరూ ఆత్మీయ కుమారులు కాదు. అందరూ ఆత్మీయ కుమారులు కాదు. ఎప్పుడు ఆత్మీయ కుమారులు? ఎప్పుడైతే మారుమనసు పొందావో, పాపక్షమాపణ పొందావో, ఎప్పుడైతే బ్యాప్టిజం తీసుకున్నావో, ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నావో, ఎప్పుడైతే చక్కటి మార్గంలో నడుస్తున్నావో, ఎప్పుడైతే నిన్ను నీవు పరిశీలన చేసుకుంటున్నావో, ఎప్పుడైతే నీ జీవితంలో పొరపాట్లు వచ్చినప్పుడు ఆ పొరపాట్లను సరిదిద్దుకుంటున్నావో, ఎప్పుడైతే దినదినము దేవుని యొక్క స్వరూపానికి మార్చబడుతూ ఉన్నావో, అలా ఉన్నప్పుడు మాత్రమే నీవు ప్రథమ కుమారుడిగా తీర్చిదిద్దబడతావు. సత్యవాక్యం వలన కన్నామంటే బ్యాప్టిజం పొందిన వారు చాలామంది ఉన్నారు. అలా ఉండి లోకములో కలిసిపోయినటువంటి వారు. గారడి సీమోను ఉన్నాడు. గారడి సీమోను లోకంలో కలిసిపోయాడు. ప్రభు నమ్మినటువంటి వారిలో లోకంలో కలిసిపోయిన వారు చాలామంది ఉన్నారు. ప్రియులరా, సత్యవాక్యమందు నిలిచి ఉన్నప్పుడు, నిన్న నాకు ఒక కొటేషన్ అర్థమైంది బైబిల్ గ్రంథంలో, అది మీకు చెప్తాను. అంటే దేవుని బిడ్డలకు ఏముందట? న్యాయపు తీర్పు అని అంటారు. న్యాయపు తీర్పులు ఏమిస్తారంటే బహుమానాలు ఇస్తారు. ధవలవర్ణ సింహాసన తీర్పు అంటారు. అది మనము ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో, 21వ అధ్యాయంలో ఆ భాగాల్లో మనం చూస్తాం. ధవలవర్ణ సింహాసన తీర్పు అంటే ఎవరికంటే దేవుని ఎరగని వారికి. దేవుని ఎరిగిన వారికి మన వాళ్ళు చెప్తా ఉంటారు, దేవుని ఎరిగి తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడు అని.
దేవుని ఎరిగిన వారికి కూడా తీర్పు ఉంది, న్యాయ తీర్పు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అది రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ప్రతివాడు ఆయన న్యాయపీఠం మీదట నిలవలని 5:10 అది 10లో ఉంది. రెండవ కొరింథీ 5:10లో ప్రతివాడు ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున మంచివైనా సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు.